సిటీ నడిబొడ్డులో కూర్చుంటే రహస్య మీటింగ్ ఉంటుందా? రహస్య మీటింగ్ అంటే ఎమ్మెల్యేలో ఎవరు గన్మెన్లు లేకుండా, ఎవరు లేకుండా ఒక కార్లో దొంగతనంగా పోయి బయట కూర్చుంటే అది రహస్య మీటింగ్ అంటే. అందరం మా గన్మెన్లు పిఎస్ఓలు ఉన్నారు, అందరూ ఉన్నాము, డిన్నర్కి పోయినాము. అది ఎట్లంటే అట్లా మీడియాలో వచ్చింది. కానీ అందరం డిస్కషన్ చేసింది ఏంది, మా కాన్స్టిట్యున్సీకి ఫండ్స్ అవసరము, మాకు ఫండ్స్ ఇవ్వాలని చెప్పి అందరం కలిసి రిక్వెస్ట్ చేసుకుందాం అనేది జరిగింది అక్కడ.
అంటే సార్ ఇంకోటి,
అదే కాకుండా ఇన్ఫ్రా కంపెనీస్కి రేట్లు పెంచుతారు, మా ఉద్దండపూర్ వాసులకి రేట్లు పెంచలేదు. దానిపైన కూడా నేను డిస్కషన్ చేస్తున్నాను.
నిన్న దీప్దాస్ మున్షి గారిని కూడా కలిశారు రాష్ట్ర వ్యవహారాల శాఖకు సంబంధించి. దాని మీద అక్కడ ఏం జరిగింది, అసలు వాళ్ళు ఏమన్నారు సార్?
ఏ ఇష్యూస్ ఉన్నా కానీ రిటర్న్గా రాసి వాళ్ళకి ఇచ్చినాను, వాళ్ళు డెఫినెట్గా డిస్కస్ చేసి దానిపైన ఏం యాక్షన్ తీసుకుంటారో చెప్తారు.
సార్ ఇంకోటి సార్, అంటే లోపలికి వెళ్ళేటప్పుడు ఏదో ఫైల్స్ తీసుకుపోయారు, ఏదో మంత్రుల మీద అలిగేషన్ చేయనికే పోతున్నారంటూ కూడా ఫస్ట్ మీరు వెళ్ళకముందు కూడా అక్కడ జరిగింది. నిజంగా అట్లాంటి మంత్రులు ఉన్నారా? నిజంగా అట్లాంటి ఫైల్స్ ఏమైనా ఉన్నాయా?
మా సమస్యల పైన రాసి ఇచ్చినాను రిటర్న్గా, అది కాన్ఫిడెన్షియల్, అది సీఎం గారు కూడా ఇచ్చినాను. వాళ్ళు చూసి యాక్షన్ డెఫినెట్గా తీసుకుంటారు. యాక్షన్ తీసుకున్నప్పుడు మీకు కూడా తెలుస్తుంది.
సార్ ఇక ఫైనల్గా అంటే ఒకవైపు ప్రభుత్వం పైన కానీ మరోవైపు ముఖ్యమంత్రి మీద కూడా అసంతృప్తితో ఉన్నారు ఎమ్మెల్యేలు, అందుకే రాష్ట్ర భేటీ జరిగిందంటూ కూడా వచ్చింది. దాని గురించి మీరు ఏం చెప్తారు సార్?
మేము చాలా హ్యాపీ ఉన్నాము. లేక లేక మా మహబూబ్నగర్ జిల్లా నుంచి మాకు సీఎం అయినారు. మేము సీఎం మద్దతుగానే ఉన్నాము, ఆయనకు సపోర్ట్గా ఉన్నాము, ఆయనకి పిల్లర్స్ మేమే. ఖచ్చితంగా గట్టిగా మేము నిలబడతాం ఆయనకి.
అంటే ఇప్పటికి కూడా వాళ్ళు చెప్తున్నారు, అంటే నిన్న కలిసినప్పుడు కూడా రహస్య భేటీ తర్వాత కూడా భవిష్యత్తులో ఇట్లాంటివి ఏమైనా మాట్లాడాల్సి వస్తే ఖచ్చితంగా గాంధీ భవనంలోనే మాట్లాడాలంటూ కూడా వాళ్ళు చెప్పారు. అంటే దీని మీద భవిష్యత్తులో ఏ విధంగా ఉండబోతుంది సార్?
ఎన్నమని చెప్పిండు కదా, ఏది ఉన్నా గాంధీ భవన్లో కూర్చొని చేస్తాము. మాకు ఏది ఉన్నా కానీ ఇష్యూస్ పైన యాంటీ గవర్నమెంట్ కానీ యాంటీ పార్టీ ఉండం మేము. మేము పార్టీకి సపోర్ట్గా ఉంటాము, పార్టీ చెప్పింది వింటాము. ఏది ఉన్నా కానీ మా పీసీసీ ప్రెసిడెంట్ ఉన్నారు, మా సీఎం గారు ఉన్నారు, మా ఏఐసీసీ ఉన్నారు, మా ఏఐసీసీ ప్రెసిడెంట్ ఖర్గే గారు ఉన్నారు, రాహుల్ గాంధీ గారు ఉన్నారు, సోనియా గాంధీ గారు ఉన్నారు, ప్రియాంక గాంధీ గారు ఉన్నారు. ఇంతమంది మాకు అండగా నిలబడ్డారు. ఇంకా మాకేం ఇష్యూ?
అంటే సార్ ప్రతిసారి జడ్చర్ల ఎమ్మెల్యేని ఇష్యూ చేస్తున్నాడు అంటూ కూడా ఒక ప్రచారం సాగుతుంది సార్. దాని మీద మీరు ఏం క్లారిటీ ఇవ్వదలుచుకున్నారు?
ఏం ఇష్యూ చేస్తాను చెప్పండి?
అంటే ఎక్కడైనా సరే ఒకవైపు కార్యకర్తలను పట్టించుకోవట్లేదని, మరోవైపు ఎమ్మెల్యేల మీద అసంతృప్తి, ఎమ్మెల్యేలను తీసుకెళ్లి అసంతృప్తిగా మీటింగ్లు పెట్టారంటూ ఓవరాల్గా మీరు ఇచ్చే క్లారిటీ ఏంటి సార్?
కార్యకర్తలను అడగండి, పట్టించుకొని. ఆ రోజు ఇష్యూ ఏముండే, టీఆర్ఎస్ అతను వచ్చి నాతో ఫోటో దిగిందని మా కార్యకర్తలు అన్నారు. వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళతో ఫోటో దిగొద్దని. నేనన్నా ఎవరు వచ్చినా కానీ ఫోటో దిగారు మనం తప్పు కదా అని ఆ చర్చని కావాలని తీసుకుపోయి ఎవరు టీఆర్ఎస్ వాళ్ళు ఓ అసంతృప్తి అసంతృప్తి అన్నారు. మా కార్యకర్తలను అడగండి, వాళ్ళ ఇష్యూస్ సాల్వ్ అవుతున్నాయా లేవా, అన్నీ జరుగుతున్నాయి. ఇక్కడ ఏమన్నా అవినీతి జరుగుతుందా జడ్చర్లలో? ఎవరన్నా భూ కబ్జాలు చేస్తున్నారా? ఏం జరుగుతలేవు కదా ఇప్పుడు. మళ్ళీ ఇంకేంది ఇష్యూస్ ఇక్కడ?
అంటే అసైన్ ల్యాండ్ల గురించి ఏదో చెప్పారు సార్, అంటే బీఆర్ఎస్లో అసైన్ ల్యాండ్ల ఇష్యూ ఉంది, దాని గురించి కూడా మాట్లాడారంటారు, అది ఎంతవరకు వాస్తవం?
100% కరెక్ట్. జడ్చర్ల చుట్టుపక్కలంతా అసైన్ ల్యాండ్స్ అంతా కొట్టేసినారు, భూదాను భూములంతా కొట్టేసినారు. నేను అప్లికేషన్ ఇచ్చినాను, దానిపైన రిటర్న్కి ఇచ్చినాను. నేను ఎప్పుడైనా కానీ రిటర్న్కి ఇస్తాను. ఖచ్చితంగా మా దళితులకు కానీ, మా ఆదివాసులకు కానీ, మా ఎస్టీ సోదరులకు కానీ అన్యాయం జరిగింది. వాళ్ళ భూములు వాళ్ళకి వెనకరికి వచ్చేంత వరకు కొట్లాడతాను.
సార్?